లక్నో సూపర్ జెయింట్స్కు ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు షాక్ ఇచ్చింది. ఐపీఎల్లో నూట అరవై పరుగులకు పైగానే స్కోర్ కాపాడుకుంటూ వస్తున్న ఏకైక జట్టు లక్నో రికార్డును ఢిల్లీ వాళ్ళు చెక్ పెట్టింది. నూట అరవై ఎనిమిది పరుగుల లక్ష్యాన్ని ఆరు వికెట్ల తేడాతో ఘన విజయం సాధించి మొదట బ్యాటింగ్ చేసి ఆ తర్వాత మొదట బ్యాటింగ్ చేసిన లక్నో జట్టు నూట అరవై ఏడు పరుగులకే కట్టడి అయింది. ఆయుష్ బదాని, కేఎల్ రాహుల్ మినహాయించి మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయారు. కానీ ఢిల్లీ జట్టు కుల్దీప్ యాదవ్ మాత్రం అదరగొట్టేశాడు. ఇక అనంతరం ఓడిపోయిన జట్టు కెప్టెన్ అయిన కేఎల్ రాహుల్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, మేము మరొక పదిహేను ఇరవై పరుగులు సాధించి ఉండుంటే బాగుండేది. మాకు మంచి శుభారంభమే లభించింది. నూట ఎనభై పరుగులు సాధించేలాగా పునాది వేశాం. అయితే పిచ్ ఫాస్ట్ బౌలర్లకు చాలా ఎక్కువగా సహకరించింది. అంతేకాదు, బాల్ కొన్నిసార్లు తక్కువ ఎత్తులో వస్తుంది. దాన్ని కుల్దీప్ యాదవ్ గొప్పగా ఉపయోగించుకుని వికెట్లు సాధించాడు. అలాగే కొత్త కుర్రాడు జెక్ ఫ్రేజర్ గురించి నాకు పెద్దగా తెలీదు. కానీ అతడు భారీ షాట్లతో గొప్పగా ఆడాడు. క్రెడిట్ అతనికి దక్కాలి. ముఖ్యంగా అతనిని తక్కువ అంచనా వేసి మేము ఈరోజు చాలా పెద్ద తప్పు చేశాము. అతన్ని గనక మేము కరెక్ట్గా అంచనా వేసి ఉండుంటే బాగుండేది. ఢిల్లీ జట్టు ఆట అటువంటి కొత్త ఆటగాడిని రంగంలోకి దింపి ప్రత్యర్థి జట్టుకు అవగాహన లేకుండా చేసేయడంతో ఇక పూర్తిగా విజయం వాళ్ళదైంది. విజయం సాధించాలనే బరిలోకి దిగాం. సరైన ప్రదేశాల్లో బౌలింగ్ చేయాలని భావించాం. పవర్ ప్లేలో వార్నర్ను అవుట్ చేశాం. పవర్ ప్లే ముగిసిన అనంతరం కూడా వికెట్ సాధించాం. కానీ జెక్ ఫ్రెజర్, పంత్ కుదురుకుని మ్యాచ్ను మాకు దూరం చేశారు. అక్షర్ పటేల్ ఓవర్ తర్వాత స్పిన్కు అంతగా అనుకూలించట్లేదని భావించాం. పురాన్ను పంపించి ప్రత్యర్థిపై ఒత్తిడి తీసుకురావాలనుకున్నాం. పురాన్కు క్రీజ్లో సెట్ అయితే ప్రమాదకరంగా మారతాడు. కానీ కుల్దీప్ పురాన్ను క్లీన్ బౌల్ చేసి పడేశాడు అంటూ రాహుల్ పేర్కొన్నాడు. మొత్తానికి పంత్ అలాగే మెక్ మెక్గార్క్తో పాటుగా కుల్దీప్ వీళ్ళు ముగ్గురు కలిసి జట్టును మాకు జ ఓడించేశామని చెప్పారు.